ఇది తప్పు అని బైబిల్ చెప్తోంది అలా చేయద్దు అని బైబిల్ చెప్తోంది సనాతన ధర్మం అంటేనే ఇది అని ఇది చెప్తోంది ఉదాహరణకు ఇది ఇది ఎక్కడి నుంచి తీసుకొని చెప్తున్నానంటే మహాభారత నుంచి తీసుకొని చెప్తున్నాను యుధిష్ఠరుడు అంటే ధర్మరాజు చెప్పినటువంటి స్టోరీ ధర్మరాజుకు మరియు గంగాపుత్రుడైనటువంటి భీష్మాచారికి మధ్య జరుగుతున్నటువంటి కాన్వర్జేషన్ అందులో నారదముని గారు కూడా ఉన్నారు ఒకసారి ఒక ముని వాళ్ళ ఇంట్లోకి వస్తాడు చక చకా చకా వస్తాడు చూ వచ్చి అమ్మ అక్కడ ఉంటుంది పోయి చేయి రాదం రా అంటాడు ఏంటి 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 అయిపోతుంది నానా ఆయన నాపు అంటే ఆపకూడదు నాయన అన్నాడు ఏంటి నానా మా అమ్మని తీసుకెళ్ళిపోతున్నాడు ఆయన అని అంటే ధర్మ సనాతన అన్నాడు ఏంటి ఇదే సనాతన ధర్మం అంటే అని చెప్పాడు ఏమని బ్రాహ్మణుడు వచ్చి నీ భార్యను చేయి పట్టుకుని తీసుకెళ్తే నువ్వు ఆపొద్దు అని వెళ్ళిపోవాలంతే అదే సనాతన ధర్మం అని చెప్పాడు ఆయన ఇది నేను చెప్పట్లేదు ప్రవీణ్ చెప్పట్లేదు భీష్మాచార్యుడు యుధిష్ఠరుడు మరియు నారదుడు ముగ్గురు చెప్తున్నారు